Hello lovelies, welcome to my channel Mani Anil Vlogs. పసుపు కుంకుమతో ఎట్లా ఉందో చూసారా హోరు. హ్యాపీ హోలీ అందరికీ. హోలీ కోసం లాస్ట్ 15 డేస్గా యోధా వెయిట్ చేస్తుంది. సో తనైతే మేము ఇక్కడ చెప్పాక హైపర్ మార్కెట్కి వెళ్ళామా, అక్కడ వాల్యూ జోన్ హైపర్ మార్ట్లో అక్కడే తను షాపింగ్ చేసేసింది హోలీ కలర్స్ ఇంకా పిచికారి. ఇంకొక 2-3 డేస్ బ్యాక్ ఈ పార్సిల్ కూడా, అంటే 2-3 డేస్ కాదు, ఒక 4-5 డేస్ 15 డేస్ నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇవైతే 1 ఇయర్ బ్యాక్ నుంచి అడుగుతుందనమాట. సరే పోన్లే అని నేనే ఆర్డర్ చేసా. అది కరెక్ట్గా మార్నింగ్ నిన్న నైట్ చూసేటప్పటికి రేపు డెలివరీ అని చూపించింది. నిన్న నైట్ ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ అడిగింది, రేపా రేపా ఇవాళ కాదా అంటే, మా హోలీ రోజు రాకుండా సాటర్డే సండే వస్తే నాకు నువ్వు పర్మిషన్ ఇస్తావా, లాంగ్ వీకెండ్ కదా, నేను ఆడుకోవచ్చా ఎప్పుడు వచ్చినా కూడా అని ముందు నుంచి తను బేరాలు చేస్తుంది అనమాట. కరెక్ట్గా ఇవాళ మార్నింగ్ మా హోలీ సెలబ్రేషన్ అంతా అయిపోయి ఫ్రెష్ అప్, తను మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత వచ్చాయన్నమాట ఇవి. తన ఎగ్జైట్మెంట్ చూడాలి ఇంకా. ఇవి కనిపించేంత ఈజీ మాత్రం కాదు, చాలా ఫోర్స్ఫుల్గా వాటర్ వెళ్తేనే ఫిల్ అవుతున్నాయి. అండ్ చాలా బాగుంటాయి కాకపోతే పిల్లలు ఆడుకోవడానికి అయితే. అండ్ మేమైతే ఈ సొసైటీకి వచ్చినప్పటి నుంచి మేము హోలీ ఇట్లానే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇలా కలర్స్ తీసుకొని అందరూ కిందకు వచ్చేసి ఫుల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మీరందరూ కూడా హోలీ సెలబ్రేట్ చేసుకుంటున్నారా? ఇవాళే సెలబ్రేట్ చేసుకుంటున్నారా, రేపు సెలబ్రేట్ చేసుకుంటున్నారా? కామెంట్ చేయండి. అండ్ ఇవాళ ఒక హోలీ అయిపోయింది, రేపు కూడా ఇంకో హోలీ పెండింగ్ ఉందన్నమాట. యోధాకైతే 2 డేస్ హోలీ అని చెప్పేసింది ముందే. సో తన పాటలు తను పాడుతుంది. ఇంకా అందరూ బాగున్నారు కదా. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this vlog. Bye bye.